వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ టూ. మెల్లిగా కళ్ళు తెరిచిన రాహుల్ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అనుమానంగా పైకి లేస్తాడు. ఎలా ఉన్నావురా? శ్వేత నువ్వు ఇక్కడ గుర్తున్నానా అని వెక్కుతూ రాహుల్ని గట్టిగా హత్తుకుంటుంది. ఆమె స్పర్శకి తను చూస్తుంది నిజమో కాదో అని కన్ఫ్యూజన్లో ఉన్న రాహుల్ తేరుకొని నువ్వెప్పుడొచ్చావు అని మెల్లిగా అడుగుతాడు. మార్నింగ్ ఫ్లైట్కి వచ్చాను. విరాంశ్ చెప్పాడా? ఊ. ష్ వీడి లైఫ్ సెట్ చేసుకోడు కానీ పక్కనోళ్ల కాపురాలు మాత్రం పచ్చగా ఉండాలని చూస్తాడు. ఏం మనిషోరా బాబు అని విసుగ్గా అనుకుంటాడు. రాహుల్. హా. ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? నేనేం చేశాను? నువ్వేం చేయలేదు. విరాంశ్ గాడి లైఫ్ సెట్ అయ్యేదాకా పెళ్ళి అనేది వద్దనుకున్నాను. మీ అమ్మా నాన్నకి అదే విషయం చెప్తే అయిష్టంగా ఉన్నారు. పైగా ఫ్రెండ్ కోసం పెళ్ళి ఆపేసేదేంటి అని ఓవర్గా మాట్లాడారు. నా లైఫ్లో నీతో పాటు వాడు ఇంపార్టెంట్ పర్సన్. అలా తీసి పారేసి మాట్లాడితే వేరే వాళ్ళైతే కొట్టేవాడిని. కానీ కాబోయే మామగారు కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. అందుకే నీకు దూరంగా ఉన్నాను. ఆ విషయం నాతో చెప్తే నేను అమ్మ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేదాన్ని కదా. వాళ్ళ మీద కోపం నా మీద చూపిస్తున్నావా? వాళ్ళ మీద కోపం కాదు. నువ్వు ఇలా ఎమోషనల్ అయితే నేను ఈజీగా మెల్ట్ అయిపోతాను. అందుకే కొన్నాళ్ళు నీకు దూరంగా ఉండాలి అనుకున్నాను అంతే. ఈలోగా మా అమ్మ నాన్న నాకు వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తే ఏం చేసేవాడివి? నువ్వు తప్ప నా లైఫ్లో వేరే అమ్మాయి ఉండదు అని మాత్రం చెప్పగలను. రాహుల్ని వెనక్కి తోసేసి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. ఏంటిది ఇప్పుడు ఈ మేడంని బుజ్జగించాలా అని అను వెటకారంగా అనుకుంటూ శ్వేత వెనక వెళ్తాడు. అవును మరి, రోజు నీ చంకెక్కి కూర్చుంటుంటే నువ్వు బుజ్జగిస్తున్నావు కదా అని కచ్చిగా అంటుంది. మన పాప నా చంకెక్కుతుంది కానీ నువ్వెందుకు ఎక్కుతావులే. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు అదేదో లింగం అని పెళ్ళికే దిక్కులేదు, ఇంకా పాప కూడానా? సోమలింగం. ఏంటి? నువ్వు అదేదో లింగం అన్నావు కదా, అది సోమలింగం అని చెప్పాను అని ఇకిలిస్తాడు రాహుల్. ఛా, ప్రేమించిన దాన్ని ఇలా ఏడిపిస్తే ఏం వస్తుందిరా మీ అబ్బాయిలకి అని అరుస్తుంది. ఆనందం. ఏంటి? మీతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉండడం ఎంత బాగుంటుందో, మీరు మా కోసం ఏడిస్తే ఆ ఫీల్ ఏ మందు కొట్టినా రాని కిక్ ఇస్తుంది. ఇలాంటివి మీ మట్టి బుర్రలకు అర్థం కాదులే అని వెక్కిరిస్తాడు. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, విరాంశ్ అన్నయ్యకి చెప్తే మక్కలు ఇరగ్గొడతాడు. నేను బెడ్డెక్కితే నువ్వు పవిత్ర బంధంలో సౌ డార్లింగ్ లాగా అపురూపమైనదన్న ఆడజన్మ అని పాట పాడుతూ సేవలు చేయాలి మరి. చేస్తాను, అప్పుడైనా చచ్చినట్టు నాతోనే ఉంటావురా ఇడియట్ అని రాహుల్ని పిడిగుద్దులు గుద్దుతుంది.
అబ్బో చాలా ఎక్కువ మాట్లాడుతున్నావ్. చేసింది చాలు పద ముందు డిన్నర్ చేద్దాం. తర్వాత లోపల డెకరేషన్కి న్యాయం చేద్దామని కన్ను కొడతాడు. నాకేం వద్దు ప్యా. ఎక్కడికే పోయేది? అన్నా చెల్లెలిద్దరూ బాగా ప్లాన్ చేశారుగా. ఈ నైట్కి ఫస్ట్ నైట్ కానిచ్చి రేపు పెళ్లి చేసుకుంటాలే. నీ మొహానికి అంత లేదులే అని వెక్కిరించి రాహుల్లో మెయిల్ ఇగో టచ్ చేస్తుంది. నిన్ను ఆగవే అని ఆ రూమ్ అంతా టామ్ అండ్ జెర్రీ ఆటలాడి ఫైనల్గా వాళ్ళ మధ్య ఇన్ని రోజుల దూరాన్ని వాళ్ళ దగ్గరతనంతో దూరం చేస్తారు. ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఒకరి మీద ఒకరు ప్రేమని ఏకాంతంలో సాగిన ముద్దుల యుద్ధంలో చూపించుకుంటారు. కరెక్ట్గా ట్వెల్వ్కి happy birthday my sweetheart అని రాహుల్కి బర్త్డే విషెస్ చెప్తుంది. Thank you baby. అందుకేనా ఈ డెకరేషన్? నేను ఇంకా పెళ్ళికి ముందే ఫస్ట్ నైట్ ప్లాన్ అనుకుని మురిసిపోయాను కదే. సేఫ్టీ తెచ్చుకోవడం మర్చిపోయానని తెగ ఫీల్ అయ్యాను అని సాడ్ ఫేస్ పెడతాడు. యూ నిన్ను అని కొట్టడానికి వచ్చిన శ్వేతను వెనక నుండి హత్తుకుని ఇద్దరం కలిసి కేక్ కట్ చేద్దాం. నీ లిప్స్తో కాస్త ఆ కేక్ అయినా అందించు, పిల్లాడు అల్లాడిపోతున్నాడు. నవ్వుతూ ఇద్దరూ కేక్ కట్ చేశాక మళ్ళీ ముద్దుల యుద్ధం స్టార్ట్ చేసి కేక్ హోలీ జరుపుకుంటారు. మహి ఏంటండి? ఇలా బాధపడితే ఎలారా? జయంత్ చెప్పాడుగా దేవిని తీసుకొస్తానని. ప్లీజ్ ఏడవకు. వాడిని చూడాలని ఉందండి అని కన్నీళ్లతో వశిష్ఠ గారి గుండెల మీద వాలిపోతారు. వెక్కిళ్ళు పెడుతున్న భార్యని మాటలతో సముదాయించిన ఆవిడలో సడన్గా బాడీ షివరింగ్ స్టార్ట్ అవడంతో ఏదో సెన్స్ చేస్తారు. మహి ప్లీజ్ కంట్రోల్ అని ఎంత సముదాయిస్తున్నా మహిజ గారి బాడీ షివరింగ్ ఆగదు. సడన్గా ఊపిరి అందక ఇబ్బంది పడుతూ మాట కూడా బయటికి రాని స్టేజ్లోకి వెళ్ళిపోతారు. మహి ఏమైందిరా అని కన్నీళ్లతో వశిష్ఠ గారు ఎంత పిలిచినా పలకరు. ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ జయంత్ గారికి ఫోన్ చేసి అలాగే విహానని కూడా పిలుస్తారు. మహిజ గారిని చూసి విహాన మేడం అని భయంగా దగ్గరికి వెళ్ళేలోపు అమ్మ విహాన హాస్పిటల్కి వెళ్ళాలి కొంచెం హెల్ప్ చేయి అని చెప్తారు. అలాగే సార్ పదండి అని జయంత్ గారు డ్రైవింగ్కి కూర్చుంటే మహిజ గారిని ఎత్తుకొని బ్యాక్ సీట్లో ఉన్న విహాన ఒళ్ళో పడుకోబెట్టి కారులో కూర్చుంటారు. దారిలో కన్నీళ్లతో మహిజ గారిని పిలుస్తున్నా కొంచెం కూడా రియాక్ట్ అవ్వరు. కొడుకు దూరం భరించలేని ఆయన ఇప్పుడు భార్య నిస్తేజంగా ఉండడం చూసి కుమిలిపోతారు. సార్ మేడంకి ఏం కాదు మీరు టెన్షన్ పడకండి అని విహాన జయంత్ గారు ఓదార్చినా ఆయన కన్నీళ్లు ఆగవు. ఎమర్జెన్సీ మీద మహేష్ గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక ఐసీయూ బయట వెయిట్ చేస్తారు. డాక్టర్ వచ్చి ఏం చెప్తారో అని టెన్షన్గా ఎదురు చూస్తున్న వశిష్ఠ గారికి సన్నగా ఎడమ చేయి లాగుతుండటంతో చైర్లో కూలబడతారు.
వసీ అని కంగారుగా దగ్గరకు వెళ్ళిన జయంత్ గారి చేతుల్లో వాలిపోతారు వశిష్ఠ గారు. ఒక పక్కన మహిజ గారి కండిషన్ ఏంటో అర్థం కాక భయపడుతున్న వాళ్ళకి వశిష్ఠ గారు అలా పడిపోగానే డాక్టర్ని పిలిచి మహిజ గారితో పాటు ట్రీట్మెంట్కి పంపించాక తల పట్టుకొని కూర్చుంటారు. అంకుల్ మీరు బాగానే ఉన్నారా? I'm okay అని విహానా ఇస్తున్న వాటర్ అందుకొని బాటిల్ ఫినిష్ చేసి ఎవరికో కాల్ చేస్తారు. అవతలి వాళ్ళు నిద్రలో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, నందా దేవ్ ఎక్కడా? జయంత్ గారి వాయిస్కి నిద్ర మబ్బు ఎగిరిపోతుంది అవతలి వ్యక్తికి. కంగారుగా అంకుల్ ఈ టైంలో కాల్ చేశారు, అంతా ఓకేనా? Not okay, అర్జెంటుగా నువ్వు దేవ్ని ఢిల్లీలోని హాస్పిటల్కి తీసుకురా. అంకుల్ ప్లీజ్ ఏమైందో చెప్పండి అని నందా గుండె చిక్కబట్టుకుని అడుగుతాడు. వసీ మహి హాస్పిటల్లో ఉన్నారు, ప్రస్తుతానికైతే ఇదైతే చెప్పగలను. మార్నింగ్ కల్లా నువ్వు దేవ్ ఇక్కడ ఉండాలి అని ఫోన్ పెట్టేసి తల వెనక్కి వాల్చి వస్తున్న కళ్ళి కన్నీళ్ళని బలవంతంగా ఆపుకుంటారు. జయంత్ గారు ఫోన్ పెట్టేశాక టెన్షన్గా దేవ్కి కాల్ చేస్తాడు నంద. హలో, అమ్మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు. నిద్ర మబ్బెగిరిపోతుంది దేవ్కి. వాట్ అని అరుస్తాడు. జయంత్ అంకుల్ ఫోన్ చేశారు. దేవ్లో మౌనం. ఇంకా ఆలోచిస్తున్నావా? థర్టీ మినిట్స్ వస్తాను, రెడీగా ఉండు అని ఫోన్ పెట్టేస్తాడు దేవ్. జయంత్ గారికి మెసేజ్ చేసి దేవ్ రాగానే ఢిల్లీ స్టార్ట్ అవుతారు. దేవ్ మౌనం, నందా కన్నీళ్లతోనే ప్రయాణం సాగిపోతుంది. దేవ్ వస్తున్నాడని తెలిసిన విహానాకి కొంచెం కోపంగా ఇంకొంచెం సంతోషంగా అనిపిస్తుంది. అమ్మా నాన్న హాస్పిటల్లో ఉంటే కానీ వాళ్ళ దగ్గరికి రాలేదని కోపం, దేవ్ని చూస్తే వశిష్ఠ మహేష్ గారికి బాగువుతుందని సంతోషం. ఇలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే డాక్టర్ బయటకు వస్తారు. జయంత్ గారు డాక్టర్తో ఎలా ఉంది సార్ అని అడగడం ఆలస్యం, తిట్ల దండకం స్టార్ట్ చేస్తారు. ఏమైంది సార్, ఎందుకు తిడుతున్నారు అని అయోమయంగా అడుగుతున్న జయంత్ గారి మాటలకి మహిజ గారు కొన్ని రోజుల నుండి ఆస్తమాకి ఇన్హేలర్ యూజ్ చేయట్లేదు, ఇంకొంచెం లేట్ అయితే మీరు ఆవిడని ప్రాణాలతో చూసేవాళ్ళు కాదు. What? Yes mister Jayant, Vasishta గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇద్దరూ సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేం, ఈలోగా హోప్స్ అయితే ఇవ్వలేము అని చెప్పి వెళ్ళిపోతారు. విహానాకి కన్నీళ్లు ఆగవు. జయంత్ గారి బాధ ఎవరూ ఊహించలేరు. అదే టైంలో ఘాట్ మధ్యలో వస్తున్న నంద జయంత్ గారిని చూడగానే కంగారుగా అంకుల్ ఏమైంది అని అడుగుతాడు. రేయ్ నంద, నా వసి లోపల ప్రాణాలతో పోరాడుతున్నాడు రా అని చిన్న పిల్లాడిలా అతన్ని పట్టుకుని ఏడ్చేస్తారు. ఏం మాట్లాడుతున్నారు అంకుల్, డాడీకి ఏం కాదు, ప్లీజ్ కంట్రోల్ అని కన్నీళ్లు పెట్టుకుంటున్న నంద తన ఎదురుగా షాక్తో నీలుకుపోయిన విహానాన్ని చూడగానే బొమ్మలా బిగుసుకుపోతాడు. నంద ఎవరు?
విహాన ఎందుకు షాక్ అయింది? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.